రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మేట మండలంలోని తుర్కయంజాల్ మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్న తుర్కయంజాల్ నివాసి మాజీ సర్పంచ్ తుర్క తుర్కయంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మా తాజా మాజీ కౌన్సిలర్ కొత్త కుర్మ మంగమ్మ శివకుమార్ ఆధ్వర్యంలో తన నివాసంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పలు గ్రామాల నుండి మహిళలు తరలి రావడం, ఆటపాటలతోనే సంతోషంగా గడపడం జరిగింది. తను పరిచయం చేసుకుంటా అనంతరం మహిళా దినోత్సవం సందర్భంగా తన నివాసంలో కేక్ కట్ చేసి తర్వాత వచ్చిన మహిళలకి ప్రతి ఒక్కరి సాలువాలతో సన్మానించి బహుమతులను బహూకరించడం జరిగింది. అలాగే ఆమె మాట్లాడుతూ మహిళలు ఇలాంటి మహిళా దినోత్సవాల్లో పాల్గొనాలని, మహిళలు వంటింటికే అంకితం కాదని పురుషులకు సమానంగా ధీటుగా ముందుండి దూసుకెళ్తామని అన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో Ibrahimpatnam market committee director Mallika, Gaddi Annaram market committee director Pranavi, Congress నాయకులు, తెలంగాణ టీపీసీసీ జనరల్ సెక్రటరీ కొత్తకురుమ శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరిలోనూ ఉంటుంది. ఇప్పుడు ఆడవాళ్ళు ఎంత ముఖ్యమో మగవాళ్ళు కూడా అంత ముఖ్యం కదా. వాళ్ళిద్దరు కలిసి కలిసిమెట్టుగా పనిచే లేకపోతే ఎవరు చెప్పాలంటే ఒక విషయం చాలా తక్కువ. ఉమెన్ గురించి ఎంత పొగిడినా నా విష- నా దృష్టిలో తక్కువే. వాళ్ళు ఒక అమ్మగా.
ఇక్కడ మాకు అతిథిగా విచ్చేసిన అక్కగారికి, ఇంకా మాకు ఇన్వైట్ చేసిన కొత్త కుర్మ శివకుమార్ మంగక్క గారికి హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్తున్నాను. ఫస్ట్ నేను గర్విస్తున్నాను because I'm women and girl. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అందరము ఏదో సాధించాలి ఏదో సాధించాలని అనుకుని ఉంటాము. ఎవరికి ఏ టాలెంట్ ఉంటుందో, అంటే మనకి ఏది ఉంటుందో అదే మనం ప్రూఫ్ చేసుకోవాలి, దాన్ని పై స్టిక్ అయి ఉండి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకోటి నేను ఈ వచ్చినాక నాకు చాలా గుడ్ అండ్ బ్యాడ్ కూడా జరిగినాయి. కానీ నాకు ఎప్పుడన్నా లో lot and lot and she's my family relatives and family అని కాక ప్రతి ఒక్కరికి ఆమె చాలా inspire women. I'm really very proud of that, like dynamic lady and young. అన్నీ ఇంకా వర్డ్స్ లేవు, ఎందుకంటే చాలా కొన్ని సందర్భాలు చాలా లో అయినప్పుడు అక్క చాలా సపోర్ట్ ఇచ్చింది. ఒకటి చెప్పేది, మనం ఎప్పుడు తప్పు చేయనుకున్నా అది వెళ్ళిపోయి ముందుకు వెళ్తుండాలి. Then only we can success in our life. మనం ఇంకా ఏదో అయిపోయినా కూర్చుంటే ఇంకొకటి ఈ ఇబ్రహీంపట్నం కాన్ఫరెన్స్లో I'm not to say like that, but I'm to say అంటే నేను చూసే వరకైతే ఇప్పటికీ ఏ మహిళా వాళ్ళు కూడా ఇలాంటి ప్రోగ్రామ్ చేయలేరు. అక్క చేయడం నాకు చాలా, అక్క ఇంకా చాలా ఎదగాలి. ఇంకోటి ఏంటంటే సర్పంచ్ చైర్మన్ వాళ్ళ హోదా ఒకటి ఉంటుంది, చేసే అవసరం లేదు. కానీ
అందరికీ నమస్కారం.
అయితే ఇప్పుడు ఒక గేమ్ ఆడదాం. ఇక్కడ చిట్టీలు ఉన్నాయి. ఫ్యాన్ ఫ్యాన్ చేసి ఫ్యాన్ చేసి ఇక్కడ చిట్టి ఒకసారి స్టార్ట్ అయిందంటే పోదు. ఆ రోజు ఎంత బాగా ఎంజాయ్ చేసినాం, అంత్యాక్షరి ఆడుకున్నాం, పా- అన్ని ఆటలు ఆడినాం, డాన్స్లు అన్నీ ప్రతి ఒక్కరు చేసినాం. ఈ రోజు కూడా అన్నీ చేయాల్సిందే. తగ్గే.
స్పెషల్ అంటే ఇక్కడ రంగారెడ్డి వాళ్ళకి అప్పుడు చిన్నప్పుడు పన్నెండు సంవత్సరాల క్రితమే పెళ్లి.
అక్క, ఇక్కడ చాలా మంది ఆర్పీలు అంటే ఎవరు ఎవరు అని క్వశ్చన్ వేస్తున్నారు. అందరికీ అంగన్వాడీ టీచర్స్ మాట్లాడుతున్నారు. ఆర్పీస్ అంటే మేము పొదుపు సంఘాలు రాష్ట్రం. ఇంకొకసారి గుర్తుంచుకోండి అక్క, ఆర్పీలు అంటే ఎవరు అని క్వశ్చన్ వేయకండి. ఆర్పీలు అంటే గుర్తించండి. ఇంకా
మాకు చాలా ఆనందంగా ఉంది. ఈవేళ మాకు మహిళా దినోత్సవం కూడా లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నామండి, చాలా బాగా చేసుకున్నాం. ఈవేళ అనుకోకుండా శివకుమార్ గారి ఇంటికి రావటం, మీరందరినీ నా తోటి అక్క చెల్లెళ్ళని తల్లుల్ని అందరినీ కలిసి దగ్గరికి వచ్చి ఇందులో పాలు పంచుకోవడం వల్ల చాలా ఆనందంగా ఉంది. ఈవేళ ప్రతి దానికి కూడా మహిళే, మహిళ లేకుండా మనకి ప్రపంచమే లేదు, జీవితమే లేదు. దేనికైనా అక్క ఏంటి, చెల్లి ఏంటి, భార్య ఏంటి, అన్నిటికీ మహిళ. పూర్వం ఏంటంటే మహిళలు ఎక్కడో తలుపు చాటుని ఉండేవారు తప్ప ఎదురుకుండా బయటకు వచ్చి ఇది మేము ఉన్నామని చెప్పేసి చెప్పి ఇది మహిళలకు లేదు. ఈవేళ ఏంటంటే పురుషుల కంట ఎక్కువగా మహిళలు అన్నిటిలోనూ ముందుండి అన్ని కార్యక్రమాలు అన్నిటికీ పురుషుల్నే ఈవేళ మహిళలు ఎదరికి తీ- తీసుకెళ్తున్నారు. దాని గురించి అంతా కూడా ఇది. దాని మీద ఏంటంటే మా చిన్నప్పుడు ఎవరన్నా వస్తే గదిలోనో ఎక్కడో ఉండేవారు తప్ప ఎదురుగుండా రావటం కానీ ఒక భోజనం పెట్టడం కానీ ఏం ఉండేది కాదు, తలుపు చాటునే ఉండేవారు. అభివృద్ధి జరిగి జరిగి అన్నింటికీ కూడా మహిళలు ఎదురు ఉండటం వల్ల చాలా ఇదిగా ఉంది. ఉండటం వల్ల చాలా బాగా పురోగతి బాగా వచ్చింది. కావున ఈ
రాకపోతే ఒకవేళ ఈయన లేరు అంటే నాకు ఆ జన్మ వద్దు, ఎందుకంటే ఇట్లాంటి జన్మ నాకు ఉంటుందో ఉండదో తెలియదు. కానీ మా అమ్మ కూడా మంచి లైఫ్ ఇచ్చింది. వాస్తవం చెప్పాలంటే ముగ్గురు ఆడపిల్లలము. నిన్ను మళ్ళీ ఆడపిల్ల ఉంటుందని చాలా చిన్న చూపు, నన్ను పక్కన వేసేసి అసలు ఎవరు పట్టించుకోలేదు. కానీ చిన్నప్పటి నుంచి అంటే మంచిగా చూసుకున్నారు. అంటే వీక్గా ఉండేది, చాలా వీక్గా ఉండేది. లైఫ్ ఇచ్చింది. వాస్తవం చెప్పాలంటే ముగ్గురు ఆడపిల్లలము. నిన్ను మళ్ళీ ఆడపిల్ల ఉంటుందని చాలా చిన్న చూపు, నన్ను పక్కన వేసేసి అసలు ఎవరు పట్టించుకోలేదు. కానీ చిన్నప్పటి నుంచి అంటే మంచిగా చూసుకున్నారు. అంటే వీక్గా ఉండేది, చాలా వీక్గా ఉండేది. సరే వీక్గా ఉంది, ఆమెకేం పని చేస్తలేదు, మక్క వాళ్ళని అన్ని పనులు చేయించలేదు, నన్ను మాత్రం ఏం పని చేయించలేదు. వీక్గా ఉంది వ్యవసాయం. తర్వాత.
నాయకురాలు మీ అక్క, మీ చెల్లి శ్రీమతి మంగమ్మ గారు ఈ మహిళా దినోత్సవాన్ని ఏర్పాటు చేసి, మరి మహిళల మంటూ మేము ఉన్నాం, మాకంటూ ఒక డే ఉంది, ఆ డే మేము సద్వినియోగం చేసుకుంటాం, మేము ఆడుకుంటాం, పాడుకుంటాం, ఈ డే మాది అని చెప్పి మరి ఆమె మిమ్మల్ని అందరినీ పిలుచుకోవడం, వచ్చిన ఆమె మాట గౌరవించి ప్రేమతో తన దగ్గరికి వచ్చిన వారందరికీ కూడా స్వాగతం, అభివందనాలు, మీకు అందరికీ ధన్యవాదాలు. మరి ఎందుకంటే మహిళలు ఫస్ట్ వాళ్ళకు వాళ్ళు ఏంటి అంటే మహిళలు లేని ఇల్లు, ఇంట్లో మహిళలు లేకపోతే ఆ ఇంటి గౌరవం ఉండదు. మరి మహిళలు అంటే చెప్పాలి అంటే దేని పెద్ద శక్తి ఉంది. ఒక భర్తని కూడా చక్కగా చూసుకోవాలన్నా, ప్రేమతో చాలా పెద్ద ప్లేస్లో పెట్టాలన్నా, వాళ్ళకి ఆదర్శంగా ఒక దిక్సూచిలాగా మీరు ఆ దిశగా ఉండాలి. నా కొడుకు ఒక సుభాష్ చంద్రబోస్ లాగా, ఒక అబ్దుల్ కలాం లాగా, ఒక పెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా పొందాలి అంటే ఆ లక్షణాలు నీకు ఉన్నాయా లేవా, వాళ్ళ చరిత్ర చదవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మహిళలకు మీ బలం మీకు తెలియదు, కానీ మీరు లేదు ఏమి లేదమ్మా, అంతా శూన్యమే. కాబట్టి మీరు చాలా వరకు మీ బాధ్యత మీరు వహిస్తలేరు. ఈ మధ్య టీవీ సీరియల్ అని లేనిపోని చిన్న చిన్న మీకు మీరు ఇబ్బందులు పడే రోజులు కూడా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఊరికి పెద్ద మనిషిగా సర్పంచ్గా ఉన్నాం కాబట్టి వాళ్ళ వాళ్ళ సమస్యలు మా దగ్గర తీసుకొస్తారు. మహిళలు ఏంటంటే వాళ్ళు ఒక్క దగ్గర ఓడిపోతే ఆ ఓటమి స్టార్ట్ అయితే అది ఒకటి రెండు మూడు అని వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడ ఓడిపోకుండా మీలో మీరు తక్కువ అంచనా వేసుకోకుండా చాలా ప్లాన్డ్గా చాలా ప్లాన్డ్గా ఆడవాళ్ళని అరటాకుతో పోలుస్తారు, మగవాళ్ళని ముళ్ళుతో పోలుస్తారు. అరటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి అరటాకు మీద పడ్డా డ్యామేజ్ మాకెవరో కాదు, మా అమ్మ కూడా ఆడపిల్లే, నా సొంత ఇద్దరు అక్కలని. ఎందుకంటే వాళ్ళని వాళ్ళకంటూ ఒక గౌరవం ఉంటుంది, వాళ్ళకంటూ ఒక మనసు ఉంటుంది, వాళ్ళకంటూ ఒక గోల్ ఉంటుంది. కాకపోతే వాళ్ళకు బయట ఎక్కువ తిరగరు కాబట్టి అంత పెద్ద మెచ్యూర్ ఉండకపోవచ్చు. ఇప్పుడున్న జనరేషన్ కూడా వాళ్ళ పేరెంట్స్ సరిగ్గా చదువుకొని ఉండకపోవచ్చు. నాకు కూడా నా పిల్లలతోనే ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది. హైదరాబాద్ ఎంత దగ్గర ఉన్నా కూడా మరి మా పేరెంట్స్ ఎడ్యుకేషన్ మీద అంతా చూపించకుండా నా పిల్లలతోనే నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది. అదేవిధంగా సమాజంలో తిరుగుతున్నాం కాబట్టి సమాజం అంటే ఈ విధంగా ఉంటుంది, అయితే నాగరికత ఈ విధంగా ఉంటుంది, ఏ రకంగా మాట్లాడాలి, ఎదురుంగులతో మనం మెప్పు పొందాలన్నా. జిల్లా భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సారథి రిటైర్డ్ ఎంఆర్ఓ గారు మా కుటుంబ స్నేహ.
ఉద్యమకారురాలు.
నా విలేజ్ వచ్చేసి ఆగపల్లి. నేను ఇప్పుడు ప్రస్తుతానికి కండక్టర్ వేస్తున్నామ్మా. నేను కండక్టర్ కూడా కూడా నేను పార్టీలో ముందడుగు పనిచేస్తున్నా, ముందడుగు వేసి పనిచేస్తున్నా.
అవమానించినందుకు చాలా thanks. మన ఇప్పుడు మన తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఇటు రండి, ఇటు రండి అందరు, ఇక్కడ రండి అందరం కేక్.
అది పోయింది. మీరు అక్కడిక్కడ మళ్ళీ ఎవరైనా
అంటే వాళ్ళు కనిపించాలి కదా.
మళ్ళీ మహిళా దినోత్సవం కేక్ కట్ చేసి ఇంత పార్టీ సెలబ్రేషన్ చేస్తే.
ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని తుర్కయంజాల్ మా విలేజ్లో మా ఇంటి దగ్గర అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి నా సోదరీమణులు, నా ఫ్రెండ్స్, రాజకీయంగా ఎంతో ముందుకెళ్తున్న ప్రతి ఒక్క మహిళ ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండాలి. మహిళలు ఏ ఎక్కడ కూడా చిన్న చూపుగా ఫీల్ కావద్దు. ఎందుకంటే ఒకప్పుడు మహిళల్ని వంటింటికే పరిమితం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చట్టసభల్లో కానీ ఎక్కడ కానీ లోకల్లో కానీ ఎక్కడైనా మహిళలు సగం భాగం ఉన్నారు కాబట్టి మహిళలకు ఏ ఏ అవకాశం వచ్చినా సద్వినియోగం చేసుకోవాలి. ఎంతసేపు భర్తలు కానీ వాళ్ళ అన్నలు కానీ వాళ్ళ నాన్నలు కానీ రాజకీయంగా వచ్చిన మహిళలను పక్కన పెట్టేసి వాళ్ళే ముందుకు వస్తున్నారు కాబట్టి అలాంటి అణచివేత జరగకుండా ఉండాలంటే తప్పకుండా మహిళలకు వాళ్ళకు వచ్చిన అవకాశాలు వాళ్ళే ముందుకు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహిళ అంటే ఒక శక్తి. మహిళ అనేది లేకపోతే ఈ రోజు ఈ రోజు జగత్ అనేది లేదు. ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక చెలియగా ఎన్నో పాత్రలు పోషిస్తున్న గొప్ప మహిళ ఆమె. ఆ మహిళ అనేది ఇంట్లో లేకపోతే ఇల్లు శూన్యం అది. ఎందుకంటే మహిళ తన ప్రాణం పోతుందని తెలిసి కూడా ఒక జీవికి ప్రాణం ఇస్తున్న గొప్ప త్యాగమూర్తి మహిళ. మహిళను ఒక గంగమ్మతోటి ఒక భూదేవితో పోలుస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా కూడా ఒక గంగలాగా ఆ తీసుకుంటూ ఒక భూదేవిలాగా మోసుకుంటూ వెళ్ళిపోతుంది కాబట్టి మహిళ ఎప్పుడు కూడా గొప్ప మహిళ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మహిళగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడు కూడా మహిళలు ఎప్పుడు మేము మేము చిన్న అనేది అనుకోవద్దు. ఎందుకంటే మహిళలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఒక సైకిల్కి వెళ్ళి మొదలు పెట్టుకుంటే పైన విమానం వరకు నడుపుతున్నారంటే మహిళలు ఎంత రంగంలో ఎంత ముందుకెళ్తారో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి కోరుకుంటూ మహిళలకు మహిళలకి ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంవత్సరానికి ఒకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటాం కానీ సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతిరోజు మన రోజే. మనమంటూ లేకపోతే ఆ ఇల్లు శూన్యం. కాబట్టి ప్రతిరోజు మన రోజే. కాబట్టి ఈ రోజు మన రిలాక్స్గా మన గురించి తెలుసుకోవాలని చెప్పి ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మహిళగా పుట్టినందుకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ జన్మంటూ ఉంటే.